హాయ్ ఎవ్రీవన్, సీతారాముల కళ్యాణం పార్ట్ 2 అయితే చూసేద్దాం. ఇక్కడ మొత్తం కళ్యాణంలో మనం 300 రూపీస్ పెట్టి టికెట్ తీసుకుంటే మనం కళ్యాణం దగ్గర కూర్చొని పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. స్వామివారికి కంకణం అవి ఏవైతే కడతారో మనకు కూడా అలాగే కంకణం ఇచ్చి పంతులు గారు కడతారు. ప్రతిదీ మన చేతులతో తాకి స్వామివారి దగ్గరికి అయితే వెళ్తుంది అనమాట. నాకు వైజాగ్లో వెళ్ళిన దాంట్లో ఇక్కడ ఈ భాగం అయితే చాలా అంటే చాలా నచ్చిందనమాట. కళ్యాణాన్ని దగ్గరుండి చూసే అదృష్టం, మనం భద్రాచలం వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా మనం దూరం నుంచి వస్తాం కానీ ఇలా కూర్చొని చూడలేం కదా. ఆ అదృష్టం అయితే మాకు లభించినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. కుదిరినప్పుడు ప్రతి ఏకాదశికి అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు లేదంటే ప్లాన్ చేసుకున్న వాళ్ళు ఏకాదశికి వెళ్ళి స్వామివారి కళ్యాణంలో పార్టిసిపేట్ చేయడానికైతే కనుక ప్లాన్ చేసుకుని వెళ్ళండి. స్వామివారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుందాం.